ఏలూరు తంగెళ్లమూడిలో శ్రీ గంగానమ్మ అమ్మవారి జాతర సందర్భంగా నగరమంతా సందడి వాతావరణం నెలకొంది. ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ నివాసం వద్ద బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జాతర పండుగను జరుపుకున్నారు. జాతరను పురస్కరించుకొని సుదూర ప్రాంతాలలో ఉన్న బంధువులను, స్నేహితులను ఇంటికి పిలిచి భోజనాలు పెట్టి అతిథులకు బట్టలు పెట్టి మరీ సాగనంపుతున్నారు. తెదేపా సీనియర్ నాయకులు వందనాల శ్రీనివాస్, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ నాయుడు పృథ్వీ శారదా సోములను తమ ఇంటికి పిలిచి అతిథి మర్యాదలు చేశారు. జాతర సందర్భంగా మూడు నెలల పాటు ఎటువంటి శుభకార్యాలు గాని తెలుగువారి అతిపెద్ద పండుగైన సంక్రాంతి వేడుకలను సైతం జరుపుకోకుండా అమ్మవారి జాతర పూర్తయిన తర్వాత బంధుమిత్రులను పిలిచి వారికి విందు భోజనాలు ఏర్పాటు చేసి నూతన వస్త్రాలను అందజేశారు. అంతేకాకుండా తన డివిజన్ పరిధిలో ఉన్న ముస్లిం, క్రైస్తవ సోదరులను సైతం జాతరకు ఆహ్వానించి విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వందనాల వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ అతిపెద్ద జాతరైన తంగెళ్లమూడి గంగానమ్మవారి జాతర సందర్భంగా ఆదివారం ఉదయం అమ్మవారికి మహాకుంభం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నామని, అనంతరం బంధుమిత్రులతో ఎంతో ఆహ్లాదంగా గడిపామని తెలిపారు. వందనాల వారి ఇంటికి వచ్చిన అతిథులు సైతం ఆయన ఏర్పాటు చేసిన విందు భోజనాలకు ఫిదా అయ్యారు. గంగానమ్మ ఆశీస్సులు వందనాల వారి కుటుంబ సభ్యులకు ఉండాలని ఆకాంక్షించారు.
సుక్కల జాజిలు జల్లో, సేతిన గాజులు గల్లో, గాజుల పేరలు మెళ్ళో, ఊపుకి కుర్రాళ్ళు చిల్లో చిల్లో. సింగడు రంగడు గుళ్ళు, వేషాలు కట్టారు పోలు, నేతిరి తెల్లారు ఊళ్ళు, జువ్వలు పేలాయి గాల్లో గాల్లో. డప్పుల మోత జాతర పాట, చెవులు కొలది పోవాలా, అత్తరు చీర మొక్కల పంచ ఇస్తిరి పడతని పోవాలా, చిన్నోళ్ళు పెద్దలు ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉచి కట్టి ఊగాల. సందడి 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 చేసే కుర్రాళ్ళే, దప్పిడి తిప్పిడి దెబ్బకి పెక్కులు దమ్మర డాన్సులు చేయాలి.
అమ్మోరు తల్లే లోకాల నేలే అపార శక్తి నువ్వే, మా బంగారు తల్లే సల్లంగా చూడే మాకింక ముక్తి నువ్వే. అమ్మోరు తల్లే నీ సాటి లేరే శతకోటి వందనాలే, ఊరమ్మోరు తల్లే నీ పాదధూళే తొలగించు మా బాధలే.
సన్నది సుక్కంతే ఒంట్లో, ఆగి నిప్పునేద గంట్లో, సూతేను హుషారు మాలో, మామూలు గుండదు పిల్లో పిల్లో.
పొట్టేలు మొక్కాము తల్లు, సల్లంగా చూడాలి నీలో బాలో, మా ముందు పెద్దోడు ఆలో ఈలో నీ తంతునే తరుమే లోబలో. సందడి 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 చేసే కుర్రాళ్ళే, దప్పిడి తిప్పిడి దెబ్బకి పెక్కులు తమ్మర డాన్సులు చేయాలి.
అమ్మోరు తల్లే లోకాల నేలే అపర శక్తి నువ్వే, మా బంగారు తల్లే సల్లంగా చూడే మాకింక ముక్తి నువ్వే. అమ్మోరు తల్లే నీ సాటి లేరే శతకోటి వందనాలే, అమ్మోరు తల్లే నీ పాదధూళే తొలగించు మా బాధలే. అమ్మోరు తల్లే లోకాల నేలే అపర శక్తి నువ్వే, మా బంగారు తల్లే సల్లంగా చూడే మాకింక ముక్తి నువ్వే. అమ్మోరు తల్లే నీ సాటి లేరే శతకోటి వందనాలే, అమ్మోరు తల్లే నీ పాదధూళే తొలగించు మా బాధలే.
సందడి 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 చేసే కుర్రాళ్ళే, దప్పిడి తిప్పిడి దెబ్బకి పెక్కులు తమ్మర డాన్సులు చేయాలి.
అమ్మోరు తల్లే లోకాల నేలే అపర శక్తి నువ్వే, మా బంగారు తల్లే సల్లంగా చూడే మాకింక ముక్తి నువ్వే. అమ్మోరు తల్లే నీ సాటి లేరే శతకోటి వందనాలే.
విచ్చేసిన జాతర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జాతరకు వచ్చిన అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వందనాలు దుర్గా భవానీ శ్రీనివాస్.
ముందుగా ఏలూరులో జాతర అంటే ఏలూరు, ఏలూరు అంటేనే జాతర అన్నట్లుగా ఎప్పుడు కూడా జాతర ఏడు సంవత్సరాలకు వచ్చినప్పుడు కూడా చేసుకుంటూ జరగడం ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే మరి ఈసారి జాతర అనేది అన్ని చోట్ల కూడా చాలా చక్కగా జరిగింది. దానికి మించి తంగిలిమూల్లో చాలా అనుకోని రీతిలో జరిగింది. అలాగే జాతరకి వచ్చిన భక్తులు కానీ, చాలామంది కుటుంబ సభ్యులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ జాతరకు వచ్చి చాలా అమ్మవారిని దర్శించుకోవడం, కుటుంబంలో అందరూ కూడా పిలిపించి బట్టలు పెట్టడం, భోజనాలు పెట్టడం ఒక ఆనవాయితీగా సాంప్రదాయకంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ ఆహ్వానించి ఈ రోజున ఈ భోజన కార్యక్రమాలు కానీ, బట్టల పంపిణీ కానీ ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడు చేసినట్లు మేము అదే ప్రకారంగా చేసుకుంటూ ఈ కార్యక్రమం ఈ రోజున జరగడం జరిగింది. అలాగే ఏలూరులో తంగెళ్లమూడి జాతర చాలా చాలా అనుకోని రీతిలో జరిగింది. భక్తులు కూడా ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి ఆశీ ఆశీస్సులు, అమ్మవారి కృపని పంచుకొని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఇంటికి వచ్చిన నా కుటుంబ సభ్యులే కానీ, అలాగే నా మా వదిన గారైన పృథ్వీ శారదా గారు కానీ, సోమన్ని గారు కానీ వాళ్ళందరికీ కూడా మా ఇంటికి వచ్చి భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఆ అమ్మవారి కృప వాళ్ళకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున ఏలూరులో జాతరలో ఇలాగ ఏడు ఏడు ఏరియాలో జరగడానికి కారణమైన ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారు చాలా సపోర్ట్ చేశారు. అందువల్ల ఇంత కనుల పండగగా జరిగింది. వారికి కూడా ఆ గంగానమ్మ ఆశీస్సులు మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి, జిల్లా ప్రెసిడెంట్ అయిన బడేటి రాధాకృష్ణయ్య గారికి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఉన్నతమైన పదవులు ఆశించాలని మా ఎమ్మెల్యే గారిని ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులుగా కోరుకుంటూ, మా గ్రామానికి వచ్చిన ప్రజలకి, నా డివిజన్ నుంచి వచ్చిన చుట్టాలందరికీ కూడా ఆ గంగానమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు తంగెళ్లమూడి జాతరలో ఏలూరు గంగానమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే మన పడమటి వీధి, తూర్పు వీధి, ఆధారపేట అన్నీ జరిగినాయి. కానీ లాస్ట్గా తంగెళ్లమూడి జాతర ప్రవే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ జాతర అంగరంగ వైభవంగా జరగడానికి గల కారణం మన ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు. ఆయన ఆధ్వర్యంలో ఏడు సంవత్సరాలకి వచ్చే ఈ జాతర ప్రతి ఇంట్లో పండగ అనేది ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. కానీ ఈ జాతర అనేది ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతరని ప్రతి ఇంటి ఆడపడుచును పిలుచుకొని బట్టలు పెట్టుకొని ఎంతో సం అంగరంగ వైభవంగా చేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏలూరులో. అట్లానే ఏలూరుకి ఇంత జనం పోటెత్తిపోవడానికి కూడా కారణం ఎప్పుడూ లేదు ఇంత బాగా జరగ జరగడం జాతర. ఈ చంటన్నయ్య ఎమ్మెల్యేగా ఉన్న ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఈసారి బా ఎంతో ఆయన సహకారం అందించడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఆ గంగానమ్మ ఆశీస్సులు మాకు ప్రతి ఒక్కళ్ళకి ఉండాలని, అలాగే వందనాల శ్రీనివాసు దుర్గాభవానీ గారు మమ్మల్ని ఆహ్వానించి మాకు మంచి విందు ఏర్పాటు చేసి, అలాగే మాకు వస్త్రాలు బహుకరించి చాలా చక్కగా చూసి మమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆహ్వానించి మా ఇంట్లో ఒక మెంబర్ అయిపోయారు వాళ్ళు కూడాను. అలాగే ఈ రోజున ఇంత అంగరంగ వైభవంగా చేసుకో ఎటు చూసినా జన సమూహ సందోహం, ఎటు చూసినా సరే మేము రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. అయినా సరే చాలా బాగా జాతర జాతర చాలా బాగా జరిగింది. మేము చాలా బాగా చేసుకున్నాం. కూటమి కూటమి ప్రభుత్వంలో జాతర రావడం అనేది నిజంగా మా అదృష్టం అనుకోవాలి ఇది.
తెలుగుదేశం హయాంలో ఇంత మంచి జాతర మేము అనుభవించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి ఇంటింటికి కూడాను ఒక పండగ వాతావరణమే చెప్పాలంటే. ఈ రోజున ఒక ఇరవై రోజుల నుంచి, దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఏలూరులో గంగానమ్మ జాతర అంటే చాలా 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 ఆహ్లాదకరంగా జరుగుతుంది. మొన్న జరిగిన పడవ పడవర వీధి జాతర కూడా చాలా కోలాహలంగా జరిగింది. అలాగే వందనాల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.